తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో సిబ్బంది సమయ పాలనపై HMTV Fact Check నిర్వహించింది. సిబ్బంది సమయానికి విధులకు హాజరవుతున్నారా లేదా అని క్షేత్రస్థాయిలో HMTV పరిశీలించింది. ఉదయం 10 గంటలకు ఏపీలోని కొన్ని పాఠశాలను HMTV సందర్శించింది. విద్యాబోధనపై కూడా HMTV ప్రతినిధులు ఆరా తీశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో సిబ్బంది సమయ పాలనపై HMTV Fact Check నిర్వహించింది. ఇక ఫ్యాక్ట్ చెక్ కి సంబంధించి విశాఖపట్నం నుంచి మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. అనురాధ.
ఎస్, ప్రస్తుతం government schools లో సంబంధించి చూస్తే గనక ఏదైతే ఇంతకు ముందు మీద ఇప్పుడు కొన్ని మెరుగైన వస్తువులు ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా అసలు సిబ్బంది ఇక్కడ మరి సమయపాలన పాటిస్తున్నారా లేదా, సమయానికి వస్తున్నారా లేదా అన్నది Fact Check కోసం ఆల్రెడీ మనం ప్రభుత్వ పాఠశాల విశాఖపట్నంలోనే, ఇది చాలా పెద్ద school, government school. ఇది దాదాపుగా 2000 మంది విద్యార్థులు ఇక్కడ విద్యాభ్యాసం చేస్తున్న school ఇది. ఇక్కడికి వచ్చి మనం ఈ పరిసరాలను పరిశీలించడం చూస్తే గనక నిజంగానే వీళ్ళందరికీ బయోమెట్రిక్ విధానం ఒకటి ఉండడం, రెండోది సమయానికే school స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే మనం దాదాపుగా అరగంట నుంచి ఇక్కడ పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలించాము. అందులో చూస్తే గనక మొత్తం స్టాఫ్ అంతా కూడా ఆల్రెడీ వచ్చి పాఠశాలల్లో క్లాస్ రూమ్స్ అటెండ్ అయ్యి క్లాసెస్ చెప్తున్న వైనం అయితే మాత్రం మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. అన్ని government schools లోని కూడా ఇట్లాంటి పరిస్థితి ఉందా లేదా అన్నది మనం చూస్తే గనక ఇక్కడ విద్యార్థులంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూస్తే మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా, అంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ని కూడా వీళ్ళు అమలు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ సార్, క్లాస్ స్టార్ట్ అయ్యి ఎంతసేపు అయింది అని అంటే జనరల్గా school timings 9 to 4 ఉంటాయి కదా government schools. జనరల్గా government schools టైమింగ్స్ అన్ని కూడా 9 to 4. Class start అయ్యి ఎంతసేపు అయింది అంటే మీకు ఇక్కడ హాజరు విధానం బయోమెట్రిక్ ఉందా?
Exactly, I attended today on 8:45. No doubt at all. Every day I attend before 10 minutes, 8:40 at least. After 4:30, 4:15 we will leave the class. Most of the people attend in time only. Some persons depend on their, okay. So
ఇక్కడ మనం ఒకసారి పిల్లలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు లంచ్ బ్రేక్ ఉందా? లంచ్ బ్రేక్ ఉందా? ఇక్కడ మధ్యాహ్నం లంచ్ అది మీకు చేస్తున్నారు?
ఉంది టీచర్, ఉంది టీచర్. లంచ్ బ్రేక్ ఉంది టీచర్.
ఎన్ని గంటలకు మరి అప్పుడు teachers అది దగ్గరుండి మీకు లంచ్ బ్రేక్ లో అన్ని ఏర్పాట్లు చూస్తున్నారా? మీకు ఎలా ఉంది ఇక్కడ భోజనం అయితే పెట్టేటప్పుడు మెను అంటే భోజనం ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంది టీచర్. టీచర్లు అందరూ లైన్ వైజ్గా పంపించి అక్కడ వడ్డించినప్పుడు లైన్ వైజ్గా చూస్తారు టీచర్.
ఇది ఇక్కడ మనకి విద్యార్థులతో మాట్లాడడం, teachers తో మాట్లాడడం, ఇక్కడ పరిస్థితులు చూస్తే కనుక ఎప్పటి మీద ఇప్పుడు కొంత మెరుగుగానే మనకి కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా 2000 మంది చదువుతూ ఉన్న ఈ స్కూల్లో చూస్తే గనక అన్ని కూడా అంటే ఎక్కడికక్కడ క్లాస్ రూమ్స్ జరుగుతున్నాయి. అలాగే మధ్యాహ్న పథకం, భోజన పథకం అమలు చేస్తున్న విధానంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయని అంటున్నారు. ఒకసారి మనం ప్రిన్సిపల్ రూమ్ ను కూడా విజిట్ చేద్దాము. అక్కడ విజిట్ చేస్తే కనుక అంటే మొత్తం అసలు క్లాస్ రూమ్స్ లో ఉన్న పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఇక్కడ అన్నది కూడా ఒకసారి మనం ఈ స్కూల్లో ఈ Fact Check లో ఒకసారి చెక్ చేసే వైనం అయితే చూద్దాం ఉందాము. ఎందుకంటే ప్రస్తుతం నేను ఇక్కడ ప్రిన్సిపల్ రూమ్ లోకి వచ్చాను. ఇప్పుడే ఆయన క్లాస్ రూమ్స్ విజిట్ చేసి మొత్తం అన్ని క్లాస్ రూమ్స్ లో ఎట్లాగా క్లాసెస్ నిర్వహిస్తున్నారు అనేది చెక్ చేసి వచ్చారు. సార్, మొత్తం ఇక్కడ ఎంతమంది విద్యార్థులు విద్యాభ్యాసం జరుగుతుంది, అలాగే సిబ్బంది ఏంటి, మీరు ఇక్కడ హాజరు పట్టికని ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఇక్కడ మొత్తం విద్యార్థులు 837 మంది అండి మన స్కూల్లో. అలాగే teachers కూడా 35 మంది teachers ఉన్నారు. అలాగే నాన్ టీచింగ్ కూడా నలుగురు నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారండి. మొత్తం 39 మంది. ఇక్కడ క్లాస్ రూమ్స్ అన్ని కూడా యాజ్ పర్ అకాడమిక్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఆ క్యాలెండర్ ప్రాప్తికి టైం టేబుల్ ప్రిపేర్ చేసుకుంటాము. ఆ ప్రాప్తికి teachers అందరూ కూడా టైం టేబుల్ అలాట్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు దాదాపుగా ఇక్కడ మీరు చెప్తున్నట్లుగా 2000 మంది దాకా విద్యాభ్యాసం అంటే 1900 అబోవ్ చిల్డ్రన్స్ బోత్ కో ఎడ్యుకేషన్ లో ఉన్నారంటున్నారు. మరి సిబ్బంది వాళ్ళందరికీ కూడా లంచ్ టైంలో దగ్గరుండి వాళ్ళ పర్యవేక్షణ చూడాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ మొత్తం టీచింగ్ స్టాఫ్ చూస్తే వాళ్ళందరికీ సరిపోయే పరిస్థితి ఉందా, అంటే మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు కూడా లంచ్ అవర్లు ఇప్పుడు కూడా అక్కడ 1100 మంది ఉన్నారు గర్ల్స్లో. ఈ కో ఎడ్యుకేషన్ ఇక్కడ మంది, ఇందులో మనకి ఏంటంటే 830 మంది ఉన్నారు teachers, స్టూడెంట్స్. వీళ్ళందరికీ కూడా ఎండిఎం టైంలో ఏంటంటే క్లాస్ వైజ్ teachers ప్రతిరోజు సబ్జెక్ట్ వైజ్ రెండు రెండు సబ్జెక్ట్ చొప్పున వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారండి. అలాగే లాస్ట్ ఇయర్ ఇచ్చిన డోనరు ఇది మనకి ఇచ్చే డైనింగ్ హాల్ ఇచ్చారు కాబట్టి అందులో అకామిడేట్ అవుతారు వాళ్ళు.
ఇది ఇక్కడ మొత్తానికి మనం ఒకసారి ఇంత భారీ ఎత్తున ఇంత పెద్ద పాఠశాలల్లోని పరిస్థితులను పరిశీలిస్తే కనుక బయోమెట్రిక్ విధానంలో సిబ్బంది అంతా కూడా హాజరవుతున్నారు. క్లాస్ రూమ్స్ లో క్లాసెస్ అన్ని కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే లంచ్ బ్రేక్స్ లో కూడా విద్యార్థులకి పర్యవేక్షణ అయితే కొంత వీళ్ళందరూ సిబ్బంది దగ్గరుండి చేస్తున్నారు. కానీ ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న చోట, కొంత సిబ్బంది కొరత ఉన్న చోట మాత్రం ఇబ్బంది అవుతుంది. కానీ ప్రస్తుతం చాలా schools లో అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండానే మా పిల్లలకి విద్యా అభ్యాసం ఏంటి, లేకపోతే మధ్యాహ్న భోజన పథకం ఏంటి, ఇవన్నీ కూడా అమలు చేసే పరిస్థితి ఉంది అనేది తెలుస్తా ఉంది.
Okay
అయితే మొత్తానికి చూస్తే కనుక అర్బన్ లో బాగున్నప్పటికీ కూడా రూరల్ ప్రాంతాలకు వచ్చినప్పటికీ కొన్ని ఇబ్బందులు అయితే మాత్రం మనం ఈ Fact Check లో గమనించడం జరిగింది. వాటిని కూడా సర్వైవ్ చేసే పనిలో ప్రస్తుతం విద్యాశాఖ ఉందని మనం చెప్పాలి.
okay right Anuradha, thank you. So ప్రస్తుతం